కృపగల యేసు నామములో మరి స్తుతులు చెల్లిస్తూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుంటూ కుటుంబం గురించి చెప్పుకుంటున్నాం కదా. కుటుంబ ఐక్యత, ప్రేమ, ఆశీర్వాదము, ఈ మూడు అనుభవాల్లో మరి కుటుంబం గురించి మరొకసారి తెలుసుకుందామండి. మరి ఈలోపు మనం బంగారు పరిగెలో ఈ అన్నిటికీ కూడా కుటుంబం ఐక్యతగా మంచి జీవితం జీవించాలంటే కేవలం మరి ప్రార్థనా జీవితం చాలా చాలా అవసరం. ఆ ప్రార్థనా జీవితంలో వాక్య ధ్యానంలో ఉండగలిగినప్పుడు మన కుటుంబంలో ఐక్యత, ప్రేమ, మరి ఆశీర్వాదాలు నిలయం అవుతుందని మనకు తెలుసు. ఆ ప్రార్థనానుభవాలు మన జీవితం అంతా తెలుసుకుంటూనే ఉంటాం, ప్రార్థన చేయడం నేర్చుకుంటూనే ఉంటాం. అందుకని ప్రార్థన గురించి నేను తెలుసుకున్న విషయాలను మీతో చెప్తాను. ప్రార్థన ఎలా చేయాలి? ఆ చిత్తానుసారంగా చేయాలి, పాపములు విడిచి దేవుని తట్టు తిరిగి చేయాలి, కన్నీళ్లు విడుచుచు మనం మనం తగ్గించుకుని మన పాపములు ఒప్పుకొని విసుగక నిత్యము దివారాత్రులు అన్ని సమయాల్లో అపరాధులము అర్హత లేని వారమని ఒప్పుకుంటూ యథార్థముగా వేడుకుంటూ బ్రతిమలాడుకుంటూ ఆసక్తితో రహస్యముగా స్వస్థబుద్ధి గలవారై ఏకాంతముగా దొరికిన నమ్మకంతో మెలకువగా ఉండి నిద్రపోకుండా ఆత్మీయ స్పృహ కలిగి పెందలకడనే ఇతరులు క్షమిస్తూ నిలకడగా ఆత్మతో మనసుతో ఏక మనసులో తేడతెగక పవిత్ర హృదయముతో మోకాళ్ళుని పట్టుదల కలిగి ప్రతి విషయంలో అన్ని సమయాల్లో ప్రార్థించడం మనకి చాలా అవసరం. ఒకరంటారు ఆల్వేస్ బీ ఆనెస్ట్, సామెతలు 12:12, నిజాయితీగా ఉండాలి. ఫర్గివ్ అండ్ ఫర్గెట్, మనం క్షమించాలి, మర్చిపోవాలి. మీకా 7:18. బీ కైండ్ హార్టెడ్, ఎఫెసీ 4:32, దయగలిగిన హృదయం కలిగి ఉండాలి. కీప్ your promises, వాగ్దానాలు నిలబెట్టుకోవాలి. రోమా 4:21. వర్క్ హార్డ్, కష్టించి పనిచేయాలి. కొలస్సీ 3:23. బీ థ్యాంక్ఫుల్, కృతజ్ఞత కలిగి ఉండాలి. నెవర్ గివ్ అప్, అంటే దేన్ని మనం ఉపేక్షించకూడదు, అన్నిటినీ పట్టుదలగా చేసుకోవాలి. నువ్వు చేపట్ట లక్ష్యం మంచిదైతే సరిపోదు, కానీ నడిచే మార్గం కూడా మంచిది కావాలి. ఏదైనా పోగొట్టుకోవడం సులభం కాదు, సంపాదించుకోవడం చాలా కష్టం. అది సంపదైనా, స్నేహమైనా, ప్రేమైనా, నమ్మకమైనా దాన్ని కాపాడుకోవడం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆలోచించి మాట్లాడే మాటల్లో అబద్ధాలు ఉండవచ్చు, కానీ ఆవేశంతో మాట్లాడే మాటల్లో మాత్రం నిజాలు దాగి ఉంటాయి. ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎవరిని బాధించకూడదు. మీరు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ మీరు టైం కాలము మనకదా శక్తిమైంది. ఏ క్షణాన్ని ఏ రకంగా మనం పొరపాట్లు పడతామో, అందుకనే దేవుని మీద ఆధారపడి ఎవరి మనసు నీ మీద ఆనుకుంటుందో పూర్ణ శాంతితో బ్రతుకుతూ ఆయన్ని ఆధారపడి బ్రతకటం మనకు చాలా శ్రేష్టం. అవసరమైన విషయాలు అనవసరమైన విషయాలు తలదూర్చక లేని సమస్యలు తెచ్చుకోకుండా జాగ్రత్త పడాలి. మరి శరీరం ఎంత చలిస్తే అంత ఆరోగ్యం, మన మనసు కూడా ఎంత స్థిరంగా ఉంటే అంత ఆనందం. స్థిరంగా ఉంచుకోవాలి. ప్రేమట ఆక్సిజన్ లాంటిది, మరి భక్తి కూడా కనిపించదు కానీ బ్రతికిస్తుంది. మరి ఏటికి వరద వచ్చినా నోటికి దురద వచ్చినా దేన్ని ముంచుతామో ఎవరికి తెలియదు. నిజమేనండి, నాలుక అగ్నియే, ఏ రకంగా ప్రమాదాలు తెచ్చిపెడుతుందో తెలియదు కాబట్టి సాధు చేసుకోవాలి. అలవాట్లు సరిగ్గా లేకుంటే ఎంత ధనవంతుడైనా బికారైపోతాడు కదా. మరి బలమైన నిర్ణయాలు దేవుని మీద ఆధారపడి చేసుకోగలిగితే భవిష్యత్తు శ్రేష్టంగా ఉంటుంది. దావీదు ఎప్పుడు దేవునితో ఏం చేయను అని సంప్రదించేవాడు కదా. ఇంద్రధనస్సు 7 రంగులు చూపిస్తుంది కానీ మనిషి అవకాశాలను బట్టి తనలోని ఒక్కొక్క రంగు బయటకు చూపిస్తాడు. అది నిజమే కదా. ఒక వ్యక్తి హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం అతని వ్యక్తిత్వంలోనే కనబడిపోద్ది. అనుమానంతో బ్రతికే వ్యక్తికి ఎప్పుడూ ఆనందం ఉండదు. ఏదైనా పరీక్షించు కానీ మనిషి సహనాన్ని పరీక్షించద్దు, ఎందుకంటే అది బంధాలు దూరం చేస్తుంది కదా. కోపంగా ఉన్నప్పుడు మౌనంగా ఉండటం మంచిది. మరి నోటి నుండి వచ్చేది మరి అసంకల్పితంగా మరి చెడు మాటలు రావచ్చని జాగ్రత్త పడాలి. మీరు చెప్పుడు మాటలు వింటే జీవితాన్ని మీరు నాశనం చేసుకోవచ్చే, నాశనం చేసుకున్నట్టు కాబట్టి జాగ్రత్త పడాలి. చెవుల్లో వినేది జాగ్రత్త పడాలి. ఒక రహస్యాన్ని మగవాడి చెవిలో విని రెండో చెవితో వదిలేస్తాడట కానీ ఆడవాళ్ళ గురించి భలే మాట్లాడతారండి. రెండు చెవులతో విని నోటితో వదిలేస్తారట. కొంత నిజమేలండి. అయితే ఒక వ్యక్తికి సంస్కారం అనేది పుట్టుకతో రాదు. తల్లిదండ్రుల పెంపకంలో, గురువుల బోధనలో, సొసైటీ తీరును బట్టి, మరి ముఖ్యంగా దేవుని భయభక్తులు బట్టి కూడా మరి సంస్కారము జ్ఞానము కూడా అలవడుతుంది. అది జ్ఞానం మనం ఇవన్నీ జ్ఞాపకం చేసుకుందాం. అయితే కుటుంబ ఐక్యత అవసరం, ఆ కుటుంబం యొక్క ప్రేమ అవసరం, అప్పుడు ఆశీర్వాదం ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. ప్రార్థన కూడా అవసరం, అది మనం కాపాడుతుంది. మరి ఎవ్వరూ కూడా మరి మన ఇంటి ఒక్కరు రక్షించబడితే చాలు, భయపడక్కర్లేదు, ఇంటి వారందరూ రక్షించబడతారని అపోస్తల కార్యం 16:31 ఉంది. జక్కయ్య విషయంలో అంతే జరిగింది కదా. ఎంత మూర్ఖుడైనా ఇంటికి ఆహ్వానించుకున్నాడు, ఇంటి అందరికీ రక్షణ వచ్చింది. మరి నోవా అందరికీ రక్షణ తేవడానికి ఒక్కడి విశ్వాసం సరిపోయింది. కొర్నేలి కూడా భార్య పిల్లలు మరి మంచిగా మరి ఎంతో చక్కగా మరి ఆత్మ పొందారు. అనేకులకు ఆశీర్వాదకరంగా కొర్నేలి ఉన్నాడు. పేతురును పంపి పరిశుద్ధాత్మ కూడా పొందుకున్నారు. చెరసాల అధిపతి రక్షణ పొందడానికి ఏం చేయాలని ప్రశ్నించే పరిస్థితి కలిగింది, ఆశ్చర్యపడ్డాడు. సైతాను మన ఫ్యామిలీలో అసహనాన్ని కలిగించి, మన మనస్పర్ధలు కలిగించి, మన నిర్ణయాల్లో చెడుగుడాడుతూ సరిపోతుంది. కాబట్టి సైతాన్ తంత్రాలను ఎరిగిన వారంగా ఉండి మనం ప్లాన్ చేసుకుని సైతాన్ తంత్రాలని లోబడకుండా జాగ్రత్త పడటానికి మనం సిద్ధపడాలి.
ఓడిపోయేలాగా యేసు రక్తం, యేసు నామాన్ని వాడుకోవాలి. దేవుని ప్రణాళికలో ఉండాలని ఆయన మాట వినాలి, విధేయత చూపించాలి. మరి కీర్తన 46లో చక్కటి మాట ఉంటుంది, దేవుడు ఆ పట్టణంలో ఉంటే చలనం లేదు. God is in control. మన కుటుంబాల్లో ఆయన ఉంటే చలనం ఉండదు. God is in control. కీడు కొట్టివేస్తాడు. కుటుంబ సభ్యులు సహకారం లేకపోవచ్చు ఒక్కోసారి. అబ్రహాము నమ్మాడు, ఒక్కడు నమ్మాడు, ఎంత చక్కని దీవెన తరతరాలకు సంపాదించుకున్నాడు. ప్రార్థనలు యాచనలు అన్నీ కూడా సఫలం చేస్తాడు. మన కుటుంబాన్ని దేవుడే ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. ఫ్యామిలీ దీవించబడాలి అంటే మ్యాన్ మేడ్ కాదు, గాడ్ మేడ్గా ఉండాలి. శత్రువులు చేసే పనిని వారి పన్నాగాలు కనిపెట్టాలి. సరైన అవగాహన లేకపోతే భార్యాభర్తల్లో మనస్పర్ధలు, వారి బిడ్డలు కూడా వారి మధ్య నలిగిపోతారు. కుటుంబాన్ని కాపాడగలగటానికి శక్తిమంతుడు ప్రభువే. సిగ్గుపడనీయుడు, ఫ్యామిలీని ఉద్ధరిస్తాడు. ఆ ఫ్యామిలీని ఆశీర్వదించే దేవుడు భయభక్తులు గల వారిని దీవిస్తాడు. దానికి సహనం కావాలి. పిల్లల తల్లిదండ్రుల కోసం ప్రార్థించేవారు కూడా ఉంటున్నారు ఇప్పుడు. పోరాడుతున్న శరీరంతో కాదు, చీకటితో దుర్మార్గులతో మనం పోరాడాలి. మరి ఎఫెసీ 6లో కూడా మరి రాజున్న చోట రాజ్యం ఉన్నట్లే కృపా క్షేమాలు మనకిస్తాడు, కృప వెంట కృపనిస్తాడు. మరి పాపమున్న చోట శాపము ఉగ్రత ఉంటుంది, జాగ్రత్త పడాలి. మాటలు మరి ఒక ఆవు ఎక్కడికి నీరు అక్కడ ఎదురుగుండా ఉంటే వెళ్ళటానికి మరాయించిందట. అప్పుడు ఆ యజమాని దాని యొక్క బిడ్డను చేత్తో పట్టుకుని ఆవుకు చూపిస్తూ అది దాటాడట. అది వెంటనే అది కూడా బిడ్డను చూసుకుంటూ దాటిపోయిందట. అలాగే మనం బిడ్డలకి ఏదైనా బాధ వస్తే మనం తట్టుకోలేము. కాబట్టి దేవుడు ఒక్కొక్కసారి మనం సరిచేయాలంటే బిడ్డల యొక్క బలహీనతల వల్ల, అనారోగ్యాల వల్ల ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన సరిచేసే విధానాలు గొప్పవి. దాన్ని hell out of heaven, heaven out of hell, అదే పరిస్థితులు చక్కబెట్టుకోగలం. ఏకాభిప్రాయం భార్యాభర్తలకు ఉండాలి, ఏకీవించాలి. స్ట్రాంగ్ బాండేజ్ భార్యకి భర్తతో, భర్తకు భార్యతో, బిడ్డలతో, బంధువులతో, చుట్టుపక్కల వారితో, సంఘంతో సత్సంబంధాలు ఉండాలండి. ఎవరితో మరి కపటంగా ప్రవర్తించకుండా యథార్థంగా ఉంటూ మంచి ప్రేమను చూపిస్తూ ఉంటే మనకు మంచి గౌరవం ఉంటుంది. మరి కట్నం తెచ్చాను నేను, నీ తల్లొద్దు, నేను ఉండాలో మీ అమ్మ ఉండాలో చూసుకొని ఒక అమ్మాయి చాలా భయంకరంగా భర్తతో అంటే వాడు అసహాయ స్థితిలో ఉండి ఒక రాత్రి అంతా ఆలోచించుకుని తెల్లవారు వచ్చి నేను ఒక నిర్ణయం చేసుకున్నా అన్నాడంట. అయితే పంపిస్తాడేమో వాళ్ళ అమ్మనని. ఆ పాప దగ్గుతుంది, బలహీనంగా ఉంది, చాకరీ చేయలేక అమ్మాయి అవి గడుస్తానంతో చెప్తే అప్పుడు అన్నాడంట, పుట్టినప్పటి నుంచి మా నాన్న లేకపోయినా నన్ను ఎంతో కష్టపడి అమ్మ పాచి పని చేసి పెంచింది, నేను మా అమ్మని ఎలా వదులుకోగలను, మధ్యలో నీవు వచ్చావు, నీవే వెళ్ళిపో, నీకే డైవర్స్ ఇస్తాను అని చెప్పి కఠినంగా మాట్లాడాడట. వెంటనే అది భయపడిపోయి ఆ నిర్ణయానికి వెంటనే అత్తగారు కాళ్ళు పట్టుకుని మరి నా కుటుంబం పోద్ది, నన్ను క్షమించతయ్య అని తను మారిపోయిందట. నిజంగా కొన్నిసార్లు భర్త కూడా భర్తకి, భార్యకి, అమ్మకు ఎలా ప్రేమించాలో తను చక్కగా నిర్ణయించుకునేవాడిగా కూడా విచక్షణ జ్ఞానంతో ఉండటం కూడా చాలా చాలా అవసరం. అది చాలా వరకు లోపించబట్టి ఎన్నో రకాల అనుభవాలు ఎదుర్కొంటున్నారు. హెబ్రీ 13:4లో వివాహం ఘనమైనది. మరి మారు మనసు ద్వారా, నీటి బ్యాప్టిజం ద్వారా అవి చేసుకోవాలి. కానీ పెండ్లి బ్యాప్టిజం చేసుకున్న వాళ్ళు అది సరైన భక్తి కాదు. మరి 21 రోజులు మళ్ళీ వివాహాల నిర్ణయం ముందు 40 days మనం ఫాస్టింగ్ చేసి దేవుడి నిర్ణయాన్ని కనుక్కొని ప్రార్థన మరి పెళ్లి నిర్ణయించుకున్నప్పుడు దేవుడు సరిగా చేయకూడదు. దేవుని సంకల్పం చొప్పున వివాహాలు నిర్ణయించుకోవడానికి తల్లిదండ్రులు బాధ్యత వహించవలసిన చాలా ఉంటుంది. నో సిన్ గో అన్పనిష్డ్. ఏదైనా పాపంలో పడితే అది పనిష్మెంట్ తప్పకుండా ఉంటుంది. నీతో పాటు పరలోకంలో నీ కుటుంబం అంతా ఉండాలంటే ప్రార్థన ద్వారా వాళ్ళని తెలివిగా నడకలు గమనిస్తూ పరిశిష్టం చేసుకుని మనం బతకడం చాలా అవసరం. తర్వాత ఫ్యామిలీకి గుర్తింపు ఉండాలనే అనుభవం మనకు ఉండాలి ఎప్పుడు కూడా. మరి నిజంగా ప్రేమ అనే దానికి ఒక చక్కటి పాట ఉంది. ప్రేమ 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 ప్రియుడవు నీవే ఆనందమా, నీ ప్రేమ రుచించిన నాడే నన్ను నేను మరచితినయ్యా, నీ ప్రేమధికమయా నాపై, నీ ప్రేమధికమయా. నిజమండి, నీ ప్రేమలో మాధురి ఉంది, నీ ప్రేమను కుదియాడగలనా అని చెప్పి ఎన్ని పాటలు ఉన్నాయండి. ఆ రకంగా మన ప్రార్థనాత్మతో ప్రేమతో దేవుని ప్రేమిస్తూ కుటుంబాన్ని ప్రేమిస్తూ దేవుని యొక్క చిత్తంలో మన కుటుంబాలని సరిచేసుకుని బండ మీద కట్టినటువంటి ఇల్లులాగా మనం బతుకోవాలి. మన ప్రతి కుటుంబానికి మనం బాధ్యత కలిగి ఉండాలి. ప్రేమ కలిగి ఉండటానికి 1 యోహాను 4:13లో ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి మనం కూడా అందరినీ ప్రేమించి బాధ్యత నిర్వహించే వారిగా ఉండాలి. తిమోతిలో సంరక్షించే వాళ్ళుగా ఉండాలి తన సొంత వారిని. మరి 1 తిమోతి 5:8లో స్వకీయులను సంరక్షించాలి, బంధువులను సంరక్షించాలి, ఇంటి వారిని సంరక్షించాలి, ప్రార్థనా ధర్మకార్యాలు జ్ఞాపకార్థం చేసుకోవాలి. ఈ రకంగా దేవుని చిత్తంలో మనం ఉండటం చాలా అవసరం. మన ప్రార్థనలు పైకి వెళ్తే ఆశీర్వాదాలు కిందకు వస్తాయి. దానియేలు ప్రార్థనలు పైకి వెళ్ళి నీ ప్రార్థనలు విన్నా ప్రియుడని ఆ కాంప్లిమెంట్ పొందాడు కదా. కొలస్సీ 3:13లో ఓర్పు సహనం కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి, ఒకరొకరు సహించి క్షమించుకోవాలి, ప్రత్యేకించబడిన వారిగా ఉండాలి. మనం దేవుని సొత్తై ఉన్నాం, పవిత్రత కలిగి జీవించాలి, లోకాశలకు దూరం కావాలి, గాడ్ ఫియరింగ్గా మనం భయభక్తులతో ఉండాలి, కట్టడాలు నడుచుకోవాలి. 103వ కీర్తన 1లో కూడా ఉంది. కృపా యుగము మనం నీతి మన పిల్లలకు సంక్రమిస్తుంది కనుక మనం జాగ్రత్త పడాలి. మనం దేవుని దుఃఖపరచకూడదు. ఇంటి వారిని మనం నడకలు కనిపెట్టాలి, బాధ పెట్టకూడదు. పిల్లల్ని ప్రేమించాలి, మరీ గద్దించకూడదు. మరి దేవుని చిత్తంలో మనం పెంచాలి. ఆత్మీయ పరిపక్వత ఉండి ఐక్యతతో ఆనందంగా గడపాలి. ఫౌండేషన్ ఆఫ్ the family కుటుంబం కాబట్టి మన జీవితంలో అన్నిటికన్నా విలువైంది కుటుంబ వ్యవస్థనే దేవుడు ఆదమ హవ్వ సృజించి ఫలించమన్నాడు.
వారికి అన్ని సమకూర్చాడు. అదే రీతిగా మన కుటుంబాన్ని ఎక్కువ గౌరవించుకోవడం చాలా అవసరం. నిర్లక్ష్యంగా చేసి కార్యక్రమాల్లో, స్టేజ్లు ఎక్కటాల్లోనూ, మనుషులు మెప్పుకోవడంలోనూ, కెరీర్లోనూ చాలా మంది కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసేవారిగా ఉంటారు. అది అలా ఉండకూడదు. ఆది కాండం 2:18 నరుడు ఒంటరిగా ఉంటూ సాటి అయిన సహకారాన్ని దేవుడిచ్చాడు. ఇల్లు ఎంత పెద్దదైనా ముఖ్యం కాదు, ఆనందంగా ఉందా, తృప్తిగా ఉందా అనేది ముఖ్యం. తృప్తి, ఆనందం కుటుంబానికి అవసరం. ప్రార్థనా శక్తి ద్వారా మంచి నమ్మకంగా కాపాడుకోవాలి. జ్ఞానము తెలివి నేర్చుకోవాలి. అప్పుడు మన నీరుగా ఉండే పరిస్థితులు ద్రాక్షరసంగా మార్చేస్తాడు. మనసారా క్షమించే ఇల్లుగా ఉండాలి. సకల దీవెనలు పొందగలము. మరి దేవుణ్ణి ప్రేమిస్తూ మనసారా క్షమించాలి, మనసారా, పైపైన కాదు. తర్వాత బ్యూటిఫుల్ హార్ట్ గలవారు దేవుని ప్రేమతో పదే పదే క్షమిస్తారు. నచ్చనివి మెచ్చనివి సహించి క్షమిస్తారు. బలహీన మనస్తత్వం గలవారు పగ తీర్చుకుంటారు. బలమైన వారు ప్రేమిస్తారు. చక్కటి మాట ఉందండి, వీక్ పీపుల్ రివెంజ్, పగ తీర్చుకుంటారట బలహీనులు. స్ట్రాంగ్ పీపుల్ ఫర్గివ్, బలమైన మరి ఆధ్యాత్మిక పరిణతి కలవాళ్ళు క్షమిస్తారు. ఇంటెలిజెంట్ పీపుల్ ఇగ్నోర్, తెలివిగల వారైతే మరి వెంటనే వాటిని పట్టించుకోకుండా దూరంగా ఉంటారు. ఈ మూడు అనుభవాలు గుర్తుపెట్టుకోవాలి. ఇంటి వారంతా కష్టపడి పనిచేయగల వారిగా ఉండాలి, లేజీగా ఉండకూడదు. శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు. సోమరి వెట్టి పనులు చేస్తాడు, అది గుర్తుపెట్టుకోవాలి. కష్టం చేస్తే లాభం ఉంటుంది. ఇతరులకు పోటీ పడకూడదు. అన్ని విషయాల్లో ప్రార్థించి సాధించుకోవాలి. థ్యాంక్ఫుల్గా, గ్రేట్ఫుల్గా ఉండాలి. ఆర్థిక ఒత్తిడిని బాధించకుండా జాగ్రత్త పడాలి. అనారోగ్యం నుంచి అటువంటి పరిస్థితులు ఉంటే అనారోగ్యం ఉంటుంది. మరి కీర్తనలు 33:18 దేవుడు నమ్మదగిన వాడు. రోమా 8:35 అదే మాట ఉంది. పరిస్థితులన్నీ మార్చే నమ్మదగిన దేవుడు మనకున్నాడు. 128లో దీవెనలన్నీ ప్రాప్తిస్తాయి. నీ భార్య ద్రాక్షవల్లి వలె ఉంటుంది, బిడ్డలు ఒలివ మొక్కల్లా ఉంటారు. సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది. ఫ్యామిలీ కలిసి ప్రార్థించుకోవాలి. మరి ఆండ్రూ బోదర్ అని ఆయన అన్నారట, ఏసుతో మాట్లాడకుండా ఎవరితో కూడా రోజు అంతట్లో మాట్లాడను, నా ప్రార్థన సమయాన్ని సెట్ చేసుకుంటాను. మనం కూడా ఒక ప్రార్థన సమయాన్ని సెట్ చేసుకోవాలట. కుటుంబం సంతృప్తితో జీవించాలంటే మరి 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 ప్రసంగి 6:9 ఎదుట ఉన్నదాన్ని అనుభవించడం నేర్చుకోవాలి. లేని దాన్ని మనం తాపత్రయపడటం అనవసరం. మనం మౌనంగా మరి మానక దేవుని సన్నిధికి రావాలి. మరి వివేకంగా ఉండాలి, అజ్ఞానంగా జీవించకూడదు. ఉప్పుగా వెలుగుగా సారవంతంగా జీవించడానికి నేర్చుకోవాలి. నిస్సారమైతే ఏ ప్రయోజనం ఉండదు. మనకి మనల్ని ముఖం ఎవరు చూడరు. మంచి గౌరవం సంపాదించుకుని బతకాలి. మరి మోషే జీవితం చాలా గొప్పది. మరి అంతవరకు అగ్ని బాణాన్ని సంధిస్తూ తన ముందుకు సాగిపోయాడు. దేవునికి ఒబీడియంట్గా ఉన్నాడు. మరి మంచి నాయకుడు అయ్యాడు. భక్తుల బలహీనతల, వ్యక్తుల యొక్క బలహీనతల వల్ల మనం నిజంగా ఇతరులు వీళ్ళు ఆ బలహీనతలు చూస్తూ మనం సంఘానికి వెళ్లకుండా నిర్లక్ష్యం చేయకూడదు. వ్యక్తులను చూసి బలహీన పడకూడదు. ప్రభు వైపు చూస్తూ శక్తిని పొందాలి. దేవుని గురిగా పెట్టుకోవాలి. ప్రార్థన ఆలకించే దేవుడు ఉన్నాడు. కృప మనతో ఉండాలి. మనం తలగా ఉంచుతాడు కానీ తోకగా ఏమాత్రం ఉంచడు. మనం మన గృహాలు ఆశీర్వదిత గృహాలుగా ఉండాలి. మరి యెరికోకు వచ్చినటువంటి పట్టణంలో మరి అక్కడ జక్కయ్యని చూశాడు. జక్కయ్యని మరి ఎంత అసహించుకున్నారు జనాలందరూ, చూడగోరాడు. కానీ తను ఎంత పొట్టివాడికి ఆలోచనలు ఎక్కువ అంటారు కదా, గట్టివాడు. అందుకని వాడు వెతుక్కున్నాడు, ప్లాన్ చేసుకున్నాడు, చెట్టు ఎక్కితే సరిపోతుంది. ఎక్కాడు. అప్పుడు ప్రభు పేరు పెట్టి పిలిచేటప్పటికి ఆశ్చర్యపడిపోయాడు. తన జీవితం అంతా తెలిసిపోయిందని గ్రహించుకున్నాడు. వెంటనే తన చూపు ఆయన చూపులో కలగగానే తన యొక్క జీవితం పరివర్తన చెంది తనకు 4 రెట్లు ఇచ్చి తన దేవుడు ఆ కుటుంబం అంతా కూడా రక్షించుకోవడానికి కారకుడయ్యాడు. దేవుని యేసును చూడగోరితే ప్రభు మనకు దీవెనలు ఇస్తాడు, ఆయన ఆశీర్వదిస్తాడు, ఆ ఇంటికి రక్షణ వస్తుంది. మరి యేసు ఆ దారిలో మరి చెట్టు ఎక్కి చూడదలిచాడు. అది ఎంత చక్కటి ప్లాను. మరి నా పేరు తెలుసు అనుకుని సంతోషపడ్డాడు. యేసుకు పైవేషాలు కపటం ఇష్టం ఉండదు. మరి దేవునికి అన్నీ తెలుసు. మరి సంతోషంగా జక్కయ్యని చేర్చుకుని, కొందరు విసుగ్గా చేర్చుకుంటారు, విసుగ్గా సేవలు చేస్తారు. అది కాదు, ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా చేస్తూ దేవుని సంతోషపెట్టే వారిగా ఉండాలి. మరి మన పాపాలన్నీ, మన బలహీనతలన్నీ ఆయన తెలుసు. అక్రమంగా మనం ఉన్నామా, నిజంగా ఉన్నామా, ఆనందయాత్రగా మన జీవితం, కుటుంబ జీవితం సాగిపోవడానికి సాయాలి. మనం మరి ఒక ఇంటికి వెళ్ళి మా అబ్బాయి కోసం ప్రార్థన చేయమంటే ఆ రూమ్కి వెళ్ళగానే భయంకరమైన బొమ్మలు, ఆ సినిమా పాటలతోటి వాడు తల చెవులు ఏదో పెట్టుకుని ఊగుతూ పాడుకుంటున్నాడట. ఆ ప్రార్థన చేయమంటే చేయండి అన్నాడంట. ఆ ఏ అట్మాస్ఫియర్లో ఎలా చేయబుద్ధి అవుతుందో దేవజనుడికి? అదే అయినా సరే వాళ్ళ అమ్మ కోసం చిన్న ప్రార్థన చేసి వెళ్ళిపోయాడట. తర్వాత 2 నెలలు వచ్చేటప్పటికి ఆ అబ్బాయి అయ్యగారు మా ఇంటికి రండి అంటే అమ్మో ఏం తిడతాడో అని భయపడ్డాడంట దైవజనుడు. తీరా వెళ్ళేటప్పటికి అవన్నీ పోయినాయంట. ఆ దేవుని పాటలు పెట్టుకుని ఎంతో భక్తిగా మారిపోయాడట. దేవుని యొక్క బిడ్డలను తక్కువ అంచనా వేయకూడదండి. హృదయపూర్తిగా సేవలో దేవుని పిలుపు, సువార్త ప్రకటించే పాదాలు సుందరాలు, వాళ్ళని దేవుడు అభిషేకిస్తాడు. కాబట్టి దైవజనుల మాటలు కూడా పిల్లలు పాటించేవారుగా, గౌరవించేవారుగా ఉంటే వారు సొంతంగా తల్లిదండ్రులు మార్చలేకపోయినా మరి దైవజనుల యొక్క ప్రార్థనలు బట్టి, సలహాలు బట్టి వాళ్ళు మారుతారు. కాబట్టి మనం వాళ్ళందరికీ గౌరవించేవారుగా ఉండాలి. దేవునికి, దైవజనులకు కూడా గౌరవించేవారుగా ఉండాలి. హాస్పిటాలిటీ ఇచ్చేవారుగా ఉండాలి. యాయిరు తండ్రి కూడా యేసుప్రభుని ఇంటికి రమ్మని కోరుకున్నాడు. నిద్రలో ఉన్నదని చెప్పి ఎంతో చక్కగా లేపేశాడు. ఆయన కోరుకుని పిలుచుకున్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి. యూదాపత్రికలో కూడా కల్లో కూడా అపవిత్రత కూడా, లౌకిక అపవిత్రత రానియకుండా పైనుంచి జ్ఞానం పొందుకుని వారి దేవునిలో ఉండాలని దాంట్లో రాయబడింది. డివైన్ విజ్డమ్, దైవిక జ్ఞానం, గుప్త జ్ఞానం, మరుగ్గా ఉండే జ్ఞానం, కొన్ని కన్నింగా ఉండే జ్ఞానం మన నాశనం నడిపిస్తుంది. మంచి జ్ఞానము మన దేవుని వైపు నడిపిస్తుంది. సన్నిధిలో ఉండటానికి తీర్మానం చేసుకోవాలి. ఎవరితో స్నేహం చేయాలో, ఎవరితో చేయకూడదో గుర్తుంచుకోవాలి. దేహానికి కన్ను దీపం కాబట్టి కన్ను చెడిపోతే దీపం అంతా పాడైపోతుంది కాబట్టి జాగ్రత్త పడాలి. మరి మరి హన్నా జీవితంలో భర్త ఎల్కానా ఎంత ప్రేమించినా తనకి బిడ్డలేరని తోడికోడల యొక్క బాధలను బట్టి మనుషులందరూ గొడ్డ అన్నారు బట్టి ఏడ్చి ప్రార్థన చేసుకుంది. ఎంతో సార్లు వెళ్ళింది కానీ తన నిర్ణయం తీసుకున్న తర్వాత దేవుడు మార్చాడు. నేను నన్ను గర్భ ఫలం ఇస్తే నా బిడ్డ నీకే ఇస్తానని ఒప్పుకున్నది. తర్వాత చక్కగా ఏడ్చి ప్రార్థించింది. తర్వాత ప్రభు ఇచ్చాడు బిడ్డని. మరి అక్కడ ఏలీ కూడా తను అక్కడ నుంచి, అమ్మా నువ్వు అప్పుడు వచ్చిన బిడ్డవే వచ్చావు కదా, ఏడ్చావు కదా, నేను ఇలా అన్నాను కదా, తాగావని, నేను తాగలేదని చెప్పావు కదమ్మా, నీ బిడ్డను తెచ్చావా అని చెప్పి అంటే, అప్పుడు ఎంత చిన్నోడు కూడా నన్ను ఎంత చక్కగా నేర్పించిందో ఆ పసిబిడ్డకి. ఆ వెంటనే ఆ దైవజనుడికి సాష్టాంగ పడ్డాడంట. అసలు ఎంత వినయం అండి, అది ఎంత గొప్ప మార్పు ఆ చిన్న బిడ్డలు చూడగలిగాడు. నిజంగానండి మన బిడ్డలు అటువంటి భక్తి, అటువంటి అనుభవంలో ఉంటే ఎంత ఆనందపడతాం, ఎంత అతిశయపడతాం కదా. ఆ తర్వాత సాష్టాంగపడి నమస్కారం గొప్ప. ఆ రోజుల్లో దేవుని వాక్కు అరుదు. అటువంటి వాడు చిన్నవాడు విన్నాడు. అసలు అటువంటి ప్రవక్త అక్కడ లేడు. గొప్ప గొప్ప రాజులను శాసించగలిగాడు, వారిని అభిషేకించగలిగిన స్థాయికి వచ్చాడు. మన బిడ్డలు ప్రయోజకులై దేవుని చిత్తంలో ఉన్నప్పుడు మనం ఎంతగా దేవుని స్తుతించగలము. ప్రభువా, ఇంత మంచి బిడ్డను, ఎంత మంచి ప్రవర్తన గల బిడ్డను మాకిచ్చి మా గౌరవాన్ని పెంచావయ్యా అని మనం ఎంతగానో స్తుతించగలం. కాబట్టి కుటుంబ జీవితంలో భార్యకు భర్త, భర్తకు భార్య లోబడి ఈ విడాకుల తలంపులు మన కుటుంబాల్లో రానియక మనం పవిత్రపరచుకుంటూ ప్రేమతో, ఐక్యతతో, క్షమతో మనం అందరం కుటుంబ జీవితంలో మనం ఐక్యత, ప్రేమ మనం ఉంచుకున్నప్పుడు తప్పకుండా ఆశీర్వాదాలు కృమ్మరించే దీవెనలు కృమ్మరిస్తాడు. కాబట్టి అటువంటి దీవెనలు మన కుటుంబాలు పొందటానికి ఇప్పటి నుంచే మనం ప్రయాసపడదాం. అందరూ కూడా నిత్యత్వం వరకు సాగిపోయే రీతిగా పరలోకంలో ఒకళ్ళుండి మిగిలిన వాళ్ళు మిస్ అయిపోతే ఎంత బాధండి. అందరూ పరలోకం చేరే రీతిగా జీవ గ్రంథంలో పేర్లు ఉండే రీతిగా ప్రయాసపడదాం, పట్టుదలతో ప్రార్థన చేసుకుందాం, ముందుకు సాగిపోదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.